జనజాతి చాలా కవర్ చేయాలి. Good morning madam.
ఏ క్లాస్ బేటా? 6th. Under 14?
అన్న, ఇక్కడ నుండి తీసుకోండి అన్న, ఇక్కడ నుండి తీసుకోండి, అక్కడికి ఎందుకు? ఇక్కడికి.
సంజు.
అండర్ 14 కానీ.
I used to continue my sports career and also my federation technical official and NIS. అవే కాకుండా I also pursued my MSc yoga. అట్లా కంటిన్యూస్గా నా education. So now they will also come to sports. చిన్నోడు ఇప్పుడు ఇంకా 2 years, పెద్దవాడు 7 years. Recently started his sports career. So I wish you all to pursue your sports career. Sports ఏంటంటే వాళ్ళకి full of back pains, other వాటితోని వాళ్ళే సిక్ అవుతున్నారు. So what you need to do, మీరు ఎప్పుడైతే ఇప్పుడు చిన్నప్పుడు స్టార్ట్ చేసిన career, you should continue it till your last end. ఇప్పుడు చూస్తే మిడిల్ ఏజ్ పిల్లలు ఎవరు గ్రౌండ్లో కనిపించరు. ఎవరు కనిపిస్తారు? ఓల్డ్ ఏజ్ పీపుల్, అదర్వైజ్ మరీ చిన్న స్కూల్ పిల్లలు. సో what you, మీరు వెళ్ళి ఇట్లా ఇంటర్నేషనల్ ఆడాలి అన్నది ఒక కాన్సెప్ట్ అయితే, మీరు ఇంకో కాన్సెప్ట్. సో ఫిజికల్ ఎడ్యుకేషన్ ఎప్పుడు కూడా మీరు హెల్దీ ఉండాలన్నది కోరుకుంటారు. So you practice every day and be healthy. Okay, you are going to promise yourself. So sports come with discipline. Indiscipline ఉంటే ఇంటర్నేషనల్లో కూడా వాళ్ళు తీసి పక్కన పెడతారు. So as a sports student మీకు ఇంకా ఎక్కువ డిసిప్లిన్ ఉండాలి. Thank you for giving.
కావాలని కోరుకోవాలి కానీ గట్టిగా చప్పట్లు కొట్టండి. ఒక డిగ్రీ కాలేజ్ లెక్చరర్ రమేష్ గారిని వారి యొక్క
శ్రీ రమేష్ గారు, అలాగే ఈనాటి కార్యక్రమానికి
గారు, ఆయన ఓ బాస్కెట్బాల్ ప్లేయర్, మంచి ఫుట్బాల్ ప్లేయర్. స్పోర్ట్స్కి ఎల్లవేళలో మనకు మన సిఐ టౌన్ గారు ఎంకరేజ్ చేస్తున్నారు. ఈరోజు మార్నింగ్ చెప్పాను కానీ నేను ఖచ్చితంగా వస్తాను అంటారు సార్. ఎప్పుడు కూడా స్పోర్ట్స్ ప్రోగ్రామ్ అంటే కాదని చెప్పుడు. వాళ్ళకి మా అథ్లెటిక్స్ సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా డివైఎస్ఓ సంగారెడ్డి కాసిం బేగ్ గారికి, మరియు అదేవిధంగా పీడి అశ్విన్ గారికి, మరియు స్కూల్ గేమ్స్ శ్రీనివాస్ గారికి, ఆసిఫ్ భాయ్ గారు, 20 మంది పీటీలు ఈరోజు వచ్చి ఈ యొక్క టోర్నమెంట్ సక్సెస్గా చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క టోర్నమెంట్ వరంగల్ హన్మకొండలో థర్డ్ ఫోర్త్ ఉంది. అందుకు కానీ ఈరోజు సంగారెడ్డిలో సెలక్షన్ పెట్టాము. ఇందులో సెలెక్ట్ అయిన వారు they will participate in state meet which is going to held at Hanamkonda. So ఇలా మేము 40 మందిని సెలెక్ట్ చేస్తాము. And everybody has to give the certificates, date of birth certificates అవన్నీ కృష్ణ గారికి ఇవ్వాలి. అక్కడ పోయి మెడల్ తీసుకురావాలని కోరుకుంటూ మేము పిలవగానే మా ముఖ్య అతిథిగా వచ్చిన మా రమేష్ గారికి ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ముందు 2 నిమిషాలు వాళ్ళ యొక్క స్పీచ్ చేయాలని, పిల్లలకు ఎంకరేజ్ చేయాలని, వాళ్ళ యొక్క ఇన్స్పిరేషన్ కావాలని కోరుకుంటూ.
కాబట్టి సో టైట్గా ఇక్కడ మనం చేసుకోవాల్సి వస్తుంది. So however, I thank you once again to the Sports Federation of Sangareddy and I wish all the best. ఇక్కడ ఈరోజు ఇప్పుడు స్పోర్ట్స్ జరిగి ఎవరైతే ప్రైజెస్ గెలుచుకున్నారో వాళ్ళందరూ కూడా కంగ్రాచులేషన్స్. ఎవరైతే లూజ్ అయినా కానీ స్పోర్టింగ్ స్పిరిట్తో మీరు పార్టిసిపేట్ చేసినందుకు మీరందరికీ కూడా wish all the sports person, all the students and youth very all the best. ఇంకోటి, సంగారెడ్డిలో what I have observe, సంగారెడ్డిలో నేను చూస్తున్నది ఏంటంటే స్పోర్ట్స్ అనే దాని మీద చాలా మందికి చాలా క్రేజ్ ఉంటుంది. పిల్లలందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. మనకు మంచి స్టేడియం ఉన్నది. ఎప్పుడు కూడా ఏదైనా స్పోర్ట్స్ ఆడుతున్నారు లేకపోతే స్పోర్ట్స్ పార్టిసిపేషన్ కావాలి అంటే స్పోర్ట్స్ అసోసియేషన్ కావచ్చు, స్పోర్ట్స్ డైరెక్టర్లు కావచ్చు, స్కూల్స్ మేనేజ్మెంట్స్ కావచ్చు, పిల్లలు స్పోర్ట్స్లో పాల్గొనేటందుకు వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నటువంటి వాళ్ళ టీచర్స్ కావచ్చు, వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ మ్యాక్సిమం ఇంత పెద్ద ఎత్తున స్పోర్ట్స్ ఆడడం వేరే ఎక్కడ కూడా మనం చూడం, జిల్లాలో కానీ వేరే సిటీలో కానీ చూడం. మీకు ఈ అవకాశం ఇస్తున్నటువంటి లేకపోతే మీకు ఈ అవకాశాన్ని కల్పిస్తున్నటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.